Hi friends, please subscribe to Amaravathi Media and press the bell icon for more latest updates.
పులివెందుల ఉప ఎన్నిక రఘురామకు అంబటి అదిరిపోయే కౌంటర్. ఏపీలో గత ఏడాది అసెంబ్లీ ఎన్నికలలో ఓటమి తర్వాత 1-2 సార్లు కనిపించడం మినహా శాసనసభకు రావడమే మానేసిన ycp అధినేత ys jagan విషయంలో ఏం చేయాలో ప్రభుత్వానికి పాలుపోవడం లేదు. విపక్ష నేత హోదా ఇస్తే కానీ అసెంబ్లీకి రానని మొండిపట్టు పట్టిన జగన్ను ఎలాగైనా అసెంబ్లీకి రప్పించాలని అధికార కూటమి నేతలు శతవిధాల ప్రయత్నిస్తున్నారు. ఇదే క్రమంలో ఆయన అసెంబ్లీకి రాకపోతే పులివెందులలో ఉప ఎన్నికలు తప్పవంటూ డిప్యూటీ స్పీకర్ రఘురామకృష్ణంరాజు చేసిన హెచ్చరికలు చర్చనీయాంశమయ్యాయి. గతంలోనూ ఓసారి జగన్ అసెంబ్లీకి తగినన్ని రోజులు రాకపోతే అనర్హత వేటు వేస్తామంటూ రఘురామ హెచ్చరించడం, ఆ తర్వాత ఆయన హాజరు కావడం జరిగాయి. అయితే ఆ తర్వాత మళ్లీ పరిస్థితి యథాతథంగా ఉంది. దీంతో ఈసారి రఘురామ చేసిన హెచ్చరికలకు ప్రాధాన్యం ఏర్పడింది. దీనిపై ycp మాజీ మంత్రి ambati rambabu తనదైన శైలిలో స్పందించారు. జగన్ అసెంబ్లీకి రాకపోతే పులివెందుల ఉప ఎన్నికలు వస్తాయన్న రఘురామ హెచ్చరికలపై స్పందిస్తూ అది చూద్దామన్నారు. చంద్రబాబు అసెంబ్లీకి రాకుండా వెళ్లిపోయిన విషయం అందరికీ గుర్తుందని, బావురమంటూ ఏడ్చుకుంటూ వెళ్లిపోయారని, అప్పుడు కుప్పానికి ఉప ఎన్నికలు వచ్చాయా అని అంబటి ప్రశ్నించారు. ఎన్టీఆర్ కూడా రాజీనామా చేసి సీఎంగానే వస్తానని చెప్పి వెళ్లిపోయారని, అప్పుడు ఉప ఎన్నికలు వచ్చాయా అని అడిగారు. తాను అప్పుడు ఎమ్మెల్యేగా కూడా ఉన్నానని అన్నారు. అప్పుడు జరగని ఉప ఎన్నికలు ఇప్పుడు పెడతారా అని ప్రశ్నించారు. కోయ ప్రవీణ్ సాయంతో పులివెందులలో ఉప ఎన్నికలలో నెగ్గాలని చూస్తున్నారని ambati rambabu తెలిపారు. పులివెందుల ఒంటిమిట్ట జడ్పీటీసీ ఉప ఎన్నికలలో కోయ ప్రవీణ్ సాయంతో గెలిచారని, ఇప్పుడు కూడా అదే చేయాలని చూస్తున్నారన్నారు. అక్కడ మీరు గెలవలేదని, టెక్నికల్గా గెలిచి నైతికంగా ఓడిపోయారన్నారు. ఇప్పుడు కూడా ఏం జరుగుతుందో చూద్దామని, ఏదైనా చేస్తే ప్రతిఫలం కూడా అనుభవిస్తారని అంబటి స్పష్టం చేశారు.